ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండవ ముఖ్యమంత్రిగా పనిచేసి తెలుగు ప్రజల మన్ననలు పొంది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో జన్మించిన బెజవాడ గోపాల్రెడ్డి జన్మదిన వేడుకలను బుచ్చిరెడ్డిపాలెం బెజవాడ గోపాల్రెడ్డి పార్కు వద్ద అత్యంత వైభవంగా నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజామురళి, కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగాయి. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఆయన్ను చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన్ను స్మృతించారు. ఈ సందర్భంగా నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజామురళి మాట్లాడుతూ బెజవాడ గోపాల్రెడ్డి బుచ్చిరెడ్డిపాలెం నివాసి కావటం బుచ్చిరెడ్డిపాలెం ప్రజలు చేసుకున్న అదృష్టమని అన్నారు. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో రెండవ ముఖ్యమంత్రిగా ప్రజలకు ఎనలేని సేవలు అందించి పేద ప్రజల మనస్సులో స్థిరస్థాయిలో నిలిచిపోయారని అన్నారు. నేటి యువత ఆయన్ను ఆదర్శంగా చేసుకుని ముందుకు సాగాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ బాలకృష్ణ, తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షుడు గుత్తా శ్రీనివాసులు, మాజీ మండలాధ్యక్షుడు M V Seshaiah, vice chairman Erratapalli Shivakumar Reddy, Srikanth Reddy, Putta Lakshmikanthamma, Cheella Prasad, మాజీ ఎంపీటీసీ పర్వీన్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ అనేక మంది కార్యకర్తలు, ఆయన అభిమానులు అందరూ కూడా ఆయన పుష్పాలతో కూడా గౌరవించడం జరిగింది. ఆయన చేసినటువంటి సేవలు కూడా మన గ్రామంలో అనేక మంది తెలుసు. ఈ యొక్క బుచ్చిరెడ్డిపాలెం గ్రామానికే కాదు, రాష్ట్రానికి కూడా రాష్ట్ర సమస్యల మీద స్వాతంత్రం బిఫోర్గా కూడా అనేక సమస్యల మీద పోరాటం చేశాడు. అవినీతి లేని మచ్చలేనటువంటి రాజకీయ నాయకుడు, బహుభాషా కోవిదుడు. ఆయన అనేక భాషలు స్వయంగా పదిహేను భాషలకు పైగా కూడా అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి గొప్ప పాండిత్యం కలిగినటువంటి నాయకుడు. వారిని ఈరోజు స్మరించుకుంటున్నామంటే మేము కూడా ధన్యులమైనాం. వారి విగ్రహానికి మాలాంకితం చేసి ఈ బుచ్చిరెడ్డిపాలెం గ్రామ నివాసిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా, మాజీ గవర్నర్గా ఉన్నటువంటి ఒక గొప్ప నాయకుడిని కూడా ఈరోజు మనం స్మరించుకొని వారి యొక్క చేసినటువంటి సేవను కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. కనుక ప్రజల్లో ఇలాంటి కార్యక్రమాల్ని, ఇలాంటి వ్యక్తుల గురించి కూడా తెలియజేయాల్సిన అవసరం మనపై ఉంది కనుక ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించి జరుగుతుంది.
గౌరవులైన మన దివంగత నేత గవర్నర్ గారు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉమ్మడి ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి ఎన్నో సేవలు అందించి గొప్ప వ్యక్తి. అట్లాంటి వ్యక్తి మన బుచ్చి గ్రామంలో జన్మించడం మనకి గర్వకారణం. మనం గర్వంగా చెప్పుకోవచ్చు. బుచ్చిని ఎంతో డెవలప్ చేశాడు. ఎన్నో ఫండ్స్ తెచ్చి ఎన్నో సొంత నిధులతో సొంత భూములను కూడా ధారాదత్తం చేసే అంత దాతృత్వమైన మహోన్నత వ్యక్తి. ఆ వ్యక్తిని ఈరోజు మనం ఘనంగా ఆయన జయంతిని పురస్కరించుకొని బుచ్చి మున్సిపాలిటీ తరఫున మా కౌన్సిలర్స్, మా చైర్పర్సన్ గారు అందరూ కూడా ఘనంగా ఆయన జన్మదిన పూలమాలతో అలంకరణ చేశారు.
ఆయన విగ్రహం నెల్లూరు టౌన్లో కూడా ఉంది. అంటే ఎంత మహోన్నత వ్యక్తి చూడొచ్చు. అట్లాంటి వ్యక్తికి గురించి ఈరోజు స్మరించుకోవడం చాలా గొప్పగా భావిస్తున్నాను. మహోన్నత వ్యక్తి గురించి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. మాకంటే కూడా బుచ్చిరెడ్డిపాలెం ప్రజలకు బాగా తెలుసు. అంటే ఊరు వాళ్ళకి అందరికీ బాగా తెలుసు. నాకు తెలిసిన కొద్ది మాటలు చెప్తున్నాను.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీలో బెజవాడ గోపాలరెడ్డి గారి జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్లకు, కమిషనర్ గారికి, టౌన్ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. బెజవాడ గోపాలరెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఉత్తరప్రదేశ్ గవర్నర్గా సమర్థవంతంగా పనిచేశారు. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని ఎన్నో సంవత్సరాలు జైల్లో గడిపారు. అటువంటి గొప్ప నాయకుడు మన బెజవాడ గోపాలరెడ్డి గారు. ఆయన బుచ్చిరెడ్డిపాలెం వాసులు కావడం, గ్రామవాసులు కావడం ఈ బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న ప్రజలకి అందరికీ గర్వకారణం. ప్రజలందరూ కూడా బెజవాడ గోపాలరెడ్డి గారి ఆదర్శంగా తీసుకోవాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సార్.
నగర పంచాయతీలో బెజవాడ గోపాలరెడ్డి గారి విగ్రహానికి జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటూ పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు మరియు కౌన్సిలర్సు, చైర్పర్సన్స్ అందరం కలిసి ఈరోజు ఆయన జయంతి కార్యక్రమానికి గాను పూలమాలలు వేసి ఆయన్ని గౌరవించుకోవడం జరిగింది. ఆయన బుచ్చిరెడ్డిపాళెం నివాసి అని చెప్పుకోవడం మనకు ఎంతో గర్వకారణం. ప్రధానంగా మన బుచ్చిరెడ్డిపాళెం మండలంలో ఆయన ఉన్నటువంటి గ్రామంలో మనం జన్మించి మనం ఇక్కడ నివసించడం చాలా అదృష్టంగా భావించుకోవాలి. ఎందుకంటే ఆయన ఫ్రమ్ the beginning నుంచి కష్టాలు, తర్వాత ఉద్యమాలు, స్వాతంత్రోద్యమంలో కూడా పాల్గొని మన స్వాతంత్రం కోసం ఎంతోమంది బుచ్చిరెడ్డిపాళెం నుంచి కొంతమంది ఆయనతో పాటు నాయకులను తయారు చేసుకొని ఆయన స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి. అట్లాగే మన ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడం, తర్వాత గవర్నర్గా ఉండడం, మిగతా సందర్భాల్లో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో గవర్నర్లుగా నియమించుకోవడం జరిగింది. మరియు ఆయన బుచ్చిరెడ్డిపాళెం నుంచి నెల్లూరుకి వెళ్ళడానికి మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో తొలిసారి సిమెంట్ రోడ్డు నిర్మించినటువంటి ఏకైక వ్యక్తి. ఆయన్ని ఎన్నోసార్లు గుర్తు చేసుకున్నాం. అప్పుడు సిమెంట్ రోడ్డు ఆయన పీరియడ్లో వేశారు. అది చాలా సంతోషకరమైన అంశము. కాబట్టి ఆయన్ని మనం ఈరోజు గుర్తుకు తెచ్చుకొని మన ఆయన్ని నివాళులు అర్పించుకోవడం అనేది చాలా గొప్ప విషయము. అందరికీ నమస్కారం.